రైతులందరికీ నమస్కారం అండి. నేను మీ రైతు సమాచార వేదిక. మిరప పంటలు వచ్చేసి మనకు ప్రధానంగా ఏంటంటే నల్ల తామర పురుగు, అదేవిధంగా నల్లి సమస్య అయితే విపరీతంగా ఉంది. సో వీటి వలన ఏంటంటే మనకు మొక్క కొసలు మాడిపోవడం, గ్రోత్ రాకపోవడం అయితే జరుగుతుంది. మనకు మొక్క మంచి గ్రోత్ రావడానికి, అదేవిధంగా ఫ్లవరింగ్ అద్భుతంగా రావడానికి నేను బెస్ట్ కాంబినేషన్ చెప్తాను. అదేవిధంగా దీనితో పాటు ఏంటంటే మనకు నల్ల తామర పురుగు, నల్లిని కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక వీటి వలన ఏంటంటే మనకు బొబ్బెర వైరస్ వస్తుంది. సో వీటిని కూడా మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. సో ఆ విధంగా మనకు వీటిని కంట్రోల్లో పెట్టుకుంటే మనం కాప్ సెట్ చేసుకోవడానికి అయితే మనకు ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, మనకు పేనుబంక సమస్య, అదేవిధంగా నల్లి, తామర పురుగు, నల్ల తామర పురుగు కంట్రోల్ అవ్వడానికి, అదేవిధంగా మొక్క మంచి గ్రోత్ రావడానికి, ఫ్లవరింగ్ అద్భుతంగా రావడానికి నేను బెస్ట్ కాంబినేషన్ చెప్తాను. నేను ఒక రెండు కాంబినేషన్ చెప్తానండి. ఈ రెండిట్లో ఏది స్ప్రే చేసినా నో ప్రాబ్లము. ఈ రెండిట్లో ఏదో ఒక కాంబినేషన్ అయితే స్ప్రే చేయండి, మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ నల్లికి వచ్చేసి సీజ్మేట్ అడుగుతున్నారు. మనకు సీజ్మేట్ కాకుండా చాలా టెక్నికల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, మనకు వేరే వేరే ప్రొడక్ట్స్ చాలా ఉన్నాయి. సో వాటితో కూడా మనకు ఈ నల్లి సమస్యను అద్భుతంగా అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ సీజ్మేట్ ఒకటే కాదండి, నల్లికి చాలా ఉన్నాయి మనకు. సో నేను కొన్ని చెప్తాను, వాటిలో మీరు ఏది స్ప్రే చేసినా నో ప్రాబ్లం అండి. మనకు మొదట వచ్చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ తోటి నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అదేవిధంగా తోటి వారికి కూడా మన వీడియో అనేది రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మొదట వచ్చేసి నేను చెప్పే కాంబినేషన్లో మొదటి కాంబినేషన్ వచ్చేసి ఒకటి ఏంటంటే మనకు గరుడ కెమికల్స్ వారిది పోలీస్ అండి. మనకు చాలా ఎక్సలెంట్ టెక్నికల్ ప్రొడక్ట్ ఇది. ఇందులో వచ్చేసి మనకు పిప్రోనిల్ ఉంటుంది, ఇమిడాక్లోరిఫిడ్ ఉంటుంది. మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పెనుబంక మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అదేవిధంగా దీని కాంబినేషన్కి వచ్చేసి నల్లి సమస్యకి మనకు బెస్ట్ టెక్నికల్ కాంపోజిషన్ కలిగిన ప్రొడక్ట్ వచ్చేసి ఇది బయోస్టాన్ టెక్నికల్ వాళ్ళది అండి. బయోస్టాన్ కెమికల్ వాళ్ళది. ఇది మేడ్ ఇన్ అని కలిగి ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి ఇది మేడ్ ఇన్. మనం ఇందులో వచ్చేసి మనకు హెక్సిథయాజెక్స్ 5.45% ఈసీ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది నల్లి మీద. అదేవిధంగా ఇది దొరకని పక్షంలో ఇంకోటి ఏంటంటే ఇండ్యూరర్ అనమాట, కోరమండల్ కంపెనీ వారిది. ఇది కూడా చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. ఇందుకు కూడా సేమ్ టెక్నికల్ ఉంటుంది, 5.45% హెక్సిథయాజెక్స్ అయితే కలిగి ఉంటుంది. ఇది నల్లి మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. మేడిను లేకుంటే ఎండ్యూరర్, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఎంచుకోండి. నల్లికి చాలా ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతాయి రెండు కూడా. సో సీజ్మైటే స్ప్రే చేయాలని ఏమి లేదండి. ఇందులో సీజ్మైట్లో వచ్చేసి మనకు హెక్సిథయాజెక్స్ 2% మాత్రమే ఉంటుంది. కానీ ఇందులో వచ్చేసి మనకు 5.45% ఈసీ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట నల్లికి. సో పోలీసు అదేవిధంగా హెక్సిథయాజెక్స్తో కాంబినేషన్ కలిగినటువంటి ఎండ్యూరర్ కానివ్వండి, లేకుంటే మనకు మేడ్ ఇన్ కానివ్వండి, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఎంచుకోండి. వీటితో పాటు కాంబినేషన్గా వచ్చేసి మనకు గ్రోత్ రావడానికి, మొక్క గ్రోత్ రావడానికి, అదేవిధంగా ఫ్లవరింగ్ రావడానికి ఏదంటే మనకు బయోవిటా స్ప్రే చేయండి దీనికి కాంబినేషన్గా.
బయోవిటా, పోలీసు, అదేవిధంగా మేడ్ ఇన్ లేకుంటే ఎండూరర్, ఈ మూడు కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్లయితే మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి, అదేవిధంగా మనకు మొక్క మంచి గ్రోత్ వస్తుంది, ఫ్లవరింగ్ అయితే అద్భుతంగా వస్తుంది అనమాట. ఇదన్నమాట ఈ మూడు కాంబినేషన్ స్ప్రే చేసినట్లయితే. సో ఈ విధంగా మీరు స్ప్రే చేయండి, మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. ఇంకో కాంబినేషన్ చెప్తాను. ఇంకో కాంబినేషన్ ఏంటంటే మనకు ఇక్కడ ఒకటే మారిపోతుంది, పోలీస్కి బదులు డైఫెన్థురాన్ మనకు 50% కలిగి ఉంటుంది పెగాసస్. సో పెగాసస్ అదేవిధంగా మేడ్ ఇన్ లేకుండా ఎండ్యూరర్, ఈ రెండింటిలో ఏదో ఒకటి యూజ్ చేయండి. అదేవిధంగా దీని కాంబినేషన్ వచ్చేసి బయోవిటా. ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేసినట్లయితే మనకు అందరికీ తెలిసిందే డైఫెన్థురాన్ 50% కలిగి ఉంటుంది పెగాసిస్లో. దీనివల్ల యూజ్ ఏంటంటే మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు వీటిని ఎక్సలెంట్గా కంట్రోల్ చేయవచ్చు. అదేవిధంగా మనకు మొక్క గ్రోత్ కూడా వస్తుందండి పెగాసస్ తోటి. మనకు స్ప్రే చేసే అన్ని ఇన్సెక్టిసైడ్ తోటి మనకు న్యాచురల్ గ్రోత్ వస్తుంది. ప్రతి ఒక్క మందుతోటి మనకు న్యాచురల్ గ్రోత్ వస్తుంది. సో తప్పకుండా మీరు ఈ విధంగా స్ప్రే చేయండి, మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. ఒకసారి మిరప తోట చూడండి, మనకు గ్రోత్ అనేది ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఫ్లవరింగ్ అనేది ఏ విధంగా వస్తుంది. మనకు గ్రోత్ వస్తే ఆటోమేటిక్గా ఫ్లవరింగ్ అనేది వస్తూ ఉంటుందండి. మనకు ఎప్పుడైతే మనకు మొక్క మంచి గ్రోత్లో ఉండి మనకు నీట్గా అంటే ఎటువంటి ముడత సమస్య లేకుండా ఉన్నప్పుడు మనకు ఫ్లవరింగ్ ఎప్పుడైతే వస్తుందో ఆ ఫ్లవరింగ్ టైంలో మనము ట్రేసర్ కానివ్వండి, డెలిగేట్ కానివ్వండి, అదేవిధంగా ఎంగేజ్ కానివ్వండి, ఇలాంటి ప్రోడక్ట్ ఒకటి కనుక స్ప్రే చేసినట్లయితే మనకు కాపు అనేది అద్భుతంగా సెట్ అవుతుందండి. సో ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. మనము ఇక్కడ డైఫెన్థురాన్తో పాటు మనము మైత్రి కూడా స్ప్రే చేసుకోవచ్చు. మనకు కొరమండల్ వాళ్ళది మైత్రి ఉంటుంది కదా, సో మైత్రిలో వచ్చేసి ఏంటంటే మనకు పిప్రోనిల్ ఉంటుంది, అదేవిధంగా హెగ్జిథయాజెక్స్ ఉంటుంది. సో డైఫెన్థురాను, పెగాసస్ ప్లస్ మైత్రి ప్లస్ బయోవిటా, ఈ మూడు కాంబినేషన్ కూడా స్ప్రే చేసుకోవచ్చు, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో ఈ విధంగా మీరు దోమకి, అదేవిధంగా మనకు నల్ల తామర పురుగు, అదేవిధంగా మనకు నల్లికి ఈ విధంగా కాంబినేషన్ అయితే స్ప్రే చేసుకోండి. ఎందుకంటే వీటి వృద్ధి ఎక్కువగా ఉంది కాబట్టి తప్పకుండా ఈ విధంగా స్ప్రే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే లభిస్తుంది, మంచి గ్రోత్ వస్తుంది, పూత ఖాతా అయితే అద్భుతంగా వస్తుందన్నమాట. ఒకసారి మిరప తోట చూస్తున్నారు కదా విధంగా ఉన్నదని. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Okay, thanks for watching అండి.